Praise the lord. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో
జనవరి పదిహేడవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజలుగా తరతరముల నుండి తల్లి గర్భమందు రూపొందింపబడక మునిపే ఎరిగి ఉన్నాడు. దేవాది దేవుడు సృష్టి ఆరంభమున మనిషిని మట్టితో చేసి రూ ఊపిరి పోసి రూపొందించినారు. ఆ తర్వాత నుంచి మనిషికి ఆ భాగ్యములను ఇచ్చి తన సంకల్పం చొప్పున బిడ్డలని భూమి మీదకి తల్లి గర్భంలో ఉద్బంధించే విధంగా ప్రణాళిక ఏర్పాటు చేసి పిల్లలను కనిపించుచున్నాడు. అందుకే తల్లి గర్భమందు రూపొందింపబడక మునిపే ఎరిగిన దేవుడు వారి వారి కాలముల చొప్పున పిల్లలను ఆశించిన వారిని తల్లిదండ్రులను చేయడానికి, సంతానం ఇవ్వడానికి, సంతులేని దానిని కుమారుల సంతోషం గల తల్లిగా చేయుదునని వాగ్దానమిచ్చారు. కనుక అట్టి భాగ్యములతో సంతాన ప్రాప్తి పొంది దేవాది దేవుడు అబ్రహాముకిచ్చిన వాగ్దానముతో, సారాకిచ్చిన శుభవచనాలతో నింపి అనుగ్రహించును గాక. ఆమేన్.
ప్రార్థన. త్రియేక దేవ, నీ తలంపులు మా ఎడల ఎంతో ఉన్నతం, ఎంతో ప్రియమైనవి. నీవు మాపై చూపిన నీ కరుణా కటాక్షాల వాత్సల్యం మొత్తం ఎంత గొప్పదో వర్ణించలేమయ్యా. అవే మమ్ములను బలపరిచి ఆనంద విశేషములుగా నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేలు వరములను పొందే ఉన్నత స్థాయిలో నడుపుచున్నవి. ఇంకా నీవు ఇవ్వనయున్న శుభ సూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము. ఏ ఏ అంశంలో మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారములు కోరుచున్నారు కనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్ని ఎరిగిన ప్రభువ వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖంలోను, విచారంలోను, ఆపదలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితుమో, ఏది విడిచితుమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింప చేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇటు రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు చేరవేయగలరు.
స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందు నామము రక్షించి కాపాడి, రాత్రి అందు నామము రక్షించి కాపాడి, రాత్రి మరి ఒక దినము దయతో నిచ్చిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా.